హాయ్ అండి, this is Navadurga jewellery, White House complex, Kothapet. Shop number వచ్చి టూ ట్వంటీ సిక్స్. ఇవాళన్నీ కూడా మీకు సిల్వర్తో పాటు, మీరు ఇన్ని రోజులు సిల్వర్ చూసారు, మీకు ఇప్పుడు షీట్ గోల్డ్ చూపిస్తాను నేను. Light weight, very light weight. అంటే దాదాపు ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కస్టమర్సే అడిగారు, కస్టమర్స్ త్రూనే చేయించాను. కాకపోతే కొంచెం ఒక రెండు మూడు పీసెస్ ఎక్కువ చేయించాను వర్కర్స్ తోటి, సో that మీకు చూపించడం జరుగుతుంది. ఒక్కసారి మీరు కస్టమర్స్ అందరూ కూడా చూడండి. ఇది షీట్ గోల్డ్లో అండి, very light weight, very light weight jewellery.
Okay.
ఇది షీట్ గోల్డ్లో మనకు కాపర్ బేస్ తోటి వస్తుంది.
హ్మ్.
అంటే దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ కాపర్ బేస్ తోటి మనకు షీట్ గోల్డ్లో మనకు thali chains, two lines single line మనకు అవైలబిలిటీ జరిగింది. ఇదంతా కూడా సేమ్ మీకు గట్టి చేత ఎట్లా చేస్తారో దాంతో అట్లనే చేయించడం జరిగిందండి. ఇది తీగ జుట్టు చేస్తారు బేసికల్ గా.
ఓకే.
ఎట్లా అంటే గట్టి చేత అని చెప్పి తాళి చేస్తారు కదా గోప్తాడు, సేమ్ దాంట్లోనే షీట్ గోల్డ్ లో సేమ్ అదే మోడల్ అలాగే చేయించడం జరిగింది.
హ్మ్.
చాలా మంది అడిగారు, చాలా మంది ఫోన్లు చేసి మేడం మాకు తాళి చైన్స్ గోప్తాడు మోడల్లో ఉన్నాయా, టూ లైన్స్ సింగిల్ లైన్ ఉందా అంటే సింగిల్ లైన్ ఇది మేకింగ్ లో అయ్యి వచ్చిందండి. ఎవరెవరికి కావాలో అందరూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు చాలా light weight, very light weight. మీకు ఇది త్రీ ఫోర్ గ్రామ్స్ లోనే మీకు అవైలబిలిటీ ఉంటుంది Single line.
ఓకే. హ్మ్.
మీకు డబల్ లైన్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ దాకా పడుతుందండి.
Only eight grams.
Only eight grams లో మీకు డబల్ లైన్ వస్తుంది. మీకు ఇది మీకు రిటర్న్ వాల్యూ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్ వాల్యూ వస్తుందండి.
ఓకే. బాగున్నాయి.
Two lines.
హ్మ్.
ఇది సేమ్ అసలు మీరు గోల్డ్ లాగానే ఉంటుంది, గోల్డ్ చేయించుకున్నట్టే ఉంది, సేమ్ గోల్డ్.
సేమ్. హ్మ్.
అంటే ఇది మనకు కాపర్ బేస్ తోటి వస్తుంది కదండి, మొత్తం కాపర్ మిక్స్ తోటి వస్తుంది.
హ్మ్. ఓకే.
మీకు కలర్ చాలా మందికి డౌట్, ఇది కలర్ ఉంటుందా పోతుందా మరి ఎట్లా అని చెప్పి. కానీ మనం గోల్డ్ కంటెంట్ తక్కువ కలుపుతాం కాబట్టి కొన్ని రోజులకు హాట్ వాటర్ పడ్డా కూడా స్వెట్ తోటైనా మనం ఏవైనా కెమికల్స్ లాంటివి ఏదైనా మనం స్ప్రే చేసినా కూడా వాటి వల్ల కొంత కొంతవరకు పోవటానికి ఉంటుంది. మనము వన్ టూ టైమ్స్ వేయించుకోవాలి.
ఓకే. మళ్ళీ కలర్ వేయించుకోవచ్చు. ఇది
ఆ కొంచెం కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది.
Gold coated. హ్మ్.
ఆ గోల్డ్ కోటెడ్ జ్యువెలరీ షాప్ లోనే వేస్తారండి, జ్యువెలరీ షాప్ లోనే వేస్తారు.
వే ఓకే.
లేదు ఐటెం మాకిచ్చి మమ్మల్ని వేయించమన్నా కూడా మేము వేయిస్తాం.
హ్మ్. ట్రెండింగ్ డిజైన్ ఇదంతా ఎప్పటికి ఎవర్ గ్రీన్.
అసలు చాలా అంటే చాలా బాగుంది మేడం, చాలా ఎంత బాగుందో నిజంగా. ఇంత చక్కగా వస్తాయి అని కూడా అనుకోలేదు. ఇవి చూడండి సేమ్ మన అంటే ట్వంటీ టూ క్యారెట్ ఎట్లయితే మెల్ట్ అవుతుందో అలాగే అవుతుంది చూడండి.
హుహు. హ్మ్. ఓకే.
మీరు మామూలుగా దీంట్లో మీకు కాపర్ మిక్స్ అయినా కూడా ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా లేకుండా మీకు ఎంత ఈజీ మూమెంట్ ఉందో చూడండి.
హ్మ్. ఓకే.
మా ఇప్పుడు మనము ట్వంటీ టూ క్యారెట్ చేయిస్తే రెండు తులాలు మూడు తులాలు చేయిస్తే ఎట్లయితే మనం ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది కదా, సేమ్ అలాగే అవుతుంది చూడండి.
హ్మ్.
దాంట్లో ఎక్కడా కూడా తేడా రాకుండా అవుతుంది.
ఓకే.
నైస్.
సేమ్ ఇది కూడా అంతే అవుతుంది చూడండి, ఫోల్డ్ అవుతుంది.
హ్మ్.
ఇలా చేస్తే మనకు
Fold. Okay. హ్మ్. Easy folding.
Easy folding. అంటే దీంట్లో ఎక్కడా కూడా మీకు కాపర్ తప్ప మీకు వేరేది ఏది కూడా దీంట్లో యాడ్ చేయటం ఉండదండి. Only gold with copper. Copper content ఎక్కువ ఉంటుంది అంతే, కాపర్ బేస్డ్.
హ్మ్. ఇప్పుడు మనకు ఈ డిజైనే వస్తదా? ఇంకే డిజైన్ అయినా చేపించుకోవచ్చా?
లే ఏదైనా వస్తుందండి, ఏదైనా వస్తుంది, ఏదైనా వస్తుంది.
ఏదైనా చేపించుకోవచ్చు. ఓకే.
బేసికల్ గా ఇది ఇప్పుడు ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి
ఆ! ఇది ఎప్పటికి మనకి ట్రెండింగ్ కాబట్టి ఈ డిజైన్ మనకి పాతకాలం నుంచి కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
చాలా మంది చాలా మంది అడిగారు, చాలా మంది గోప్తాడ్ మోడలే మాకు ఎక్కువ కావాలండి అని అడిగారు.
హ్మ్. ఓకే.
సో ఇవే ఎక్కువగా ఇప్పుడు స్టాక్ చేయించడం జరిగింది.
హ్మ్.
మిగతా మోడల్స్ కూడా అవుతుంటాయి, కాకపోతే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఎప్పుడో ఒకసారి ఒక్కొక్కటి ఇస్తుంటారండి. చంద్రముఖి డిజైను వేరే ఉంటాయి డిజైన్స్, అవి ఇస్తుంటారు.
ఓకే.
కాకపోతే ఇవి ఎక్కువగా ఫామ్ లో ఉన్నాయి.
హ్మ్. చాలా చాలా బాగున్నాయండి. ఎవరికి నచ్చినా వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు.
మీకు ఎవరికైనా సరే సింగిల్ కస్టమర్ ఎవరైనా సరే డౌట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మీరు వీడియో కాల్లో మేము సపరేట్గా చూస్తాము అనే వాళ్ళు ఆ నెంబర్కు మీరు కాల్ చేయండి. కంపల్సరీ మా పిల్లలు మా వర్కర్స్ అయినా లిఫ్ట్ చేస్తారు, నేనైనా లిఫ్ట్ చేస్తాను మ్యాక్సిమం.